प्लीज द नेट चीव्ही क्षण क्षणं मी मुंबई समाचार తెలుగుదేశం చందాను చంద్రన్నీ గన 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 గర్జన సీమాంధ్ర బీసీలో మేమగ్గి మీద గొక్కి లో నమండే మన పెద్దారు మన తెలుగుదేశం పార్టీ అన్న ఎన్టీఆర్ సమాజమే దేవాలయ పడి ఆ రోజు తెలుగుదేశం పార్టీని స్థాపించారు ఆ రోజు తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీని బీసీలే ముందు నడిపించారు ఈ బీసీలు అంటేనే తెలుగుదేశం పార్టీ ఈ బీసీలకు ఆ రోజు సమితి స్థానం ఇచ్చారు కాబట్టి దాదాపు ఈ రోజు చట్టసభల్లో ఫిఫ్టీ పర్సెంట్ బీసీలు ఉన్నారు తెలుగుదేశం పార్టీకి మన బీసీలందరూ ఆదరించి మన ఊరు కూడా ఎప్పటి నుంచో బీసీలు కంచుకోవడం తెలుగుదేశం పార్టీకి తొండదు ఏంటంటే ఎప్పుడూ తెలుగుదేశం పార్టీ మెజార్టీ వచ్చేది ఎలక్షన్లలో రాలేదు ఈ ఊర్ను రాష్ట్రంలోనే ఉత్తమ వార్డుగా మేము కష్టపడి ఐదు సంవత్సరాల్లో పెద్దను ఆదర్శంగా తీసుకొని వచ్చాము మీరందరూ మేము చేసిన పనులను గుర్తించుకొని ఈసారి ఎలక్షన్ కానీ మంచి మెజార్టీతో మన తొండజిన్నాడు రాజభవాల మండలంలోనే అత్యధిక మెజార్టీగా వచ్చేదానికి పదమూడు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసినాడు ఎక్కడ కూడా ఏ ఒక ట్రాక్టర్ ఇచ్చేదానికి లేదు గుంటుకి ఇచ్చేదానికి లేదు ఎరువులు ఇచ్చేదానికి లేదు పురుగుల మందులు ఇచ్చేదానికి లేదు విత్తనాలు ఇచ్చేదానికి లేదు ఏ మాత్రం కూడా డబ్బు లేకుండా ఆర్థికంగా రాష్ట్రం దివాలా చేసిన పరిస్థితిలో ఉంది ఇతరులకు ఏ మాత్రమూ మేలు చేసే ప్రభుత్వం కాదు ఈ ప్రభుత్వం ద్వారా మనము చాలా నష్టపోయినాం ఈ సంవత్సరము కేసీ కెనాలు నీళ్లు రాలే చాపాడు కెనాలు నీళ్లు రాలే వర్షాలు పడక పంటలన్నీ నష్టపోయినాయి అయినా కూడా కరువుగా ప్రకటించలే కరువుగా ప్రకటించే కొంత గ్రామీణ ప్రాంతాలలో మేలు జరుగుతుంది అయ్యా కరువు ప్రాంతంగా ప్రకటించమని చెప్తే కలెక్టర్లు వీళ్ళందరూ రిపోర్ట్లు రాసి పంపించినా కూడా కరువు ప్రాంతంగా మన మన రాష్ట్ర మన జిల్లా వాడైన ముఖ్యమంత్రి ఈ జిల్లాను కరువు ప్రాంతంగా ప్రకటించలే చెల్లి తల్లికే ఆయన మేలు చేయకుండా ఈ రోజు చెల్లెలు సర్మిలా చెప్తుంది జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయొద్దని ఎంపీలకు ఓటు వేయొద్దని వైఎస్ఆర్ సిపి పార్టీకి సంబంధించిన అన్ని అన్ని ఎమ్మెల్యేలకు ఎంపీలకు ఎవరికి ఓటు వేయద్దని సొంత చెల్లెలు షర్మిగా చెప్తాను మీరు విన్నారమ్మా చెప్తా ఉంది ఎందుకు చెప్తా అండి సొంత చెల్లెలు అమ్మను దూరం పెట్టినాడు చెల్లెలు దూరం పెట్టినాడు వాళ్ళ తిన తండ్రి వివేకానంద రెడ్డి గారిని చంపేసినారు సొంతం వల్ల అవినాష్ రెడ్డి అనే ఎంపీకి వస్తా అంటాడు మనకు సారి కూడా మనం ఎంపీగా మనం ఓట్లేసి గెలిపించినాము ఆయన కూడా వచ్చిన ఆయన సొంతం వాళ్ళ చిన్నయన అంటే జగన్మోహన్ రెడ్డి గారు చిన్న సొంత వల్ల రాజశేఖర రెడ్డి గారు తమ్ముని చంపేసినారు మన ఎమ్మెల్యే గారు ఉన్నారు పొద్దుటూరు ఎమ్మెల్యే గారు రాజమల్ల శివప్రసాద్ రెడ్డి గారు ఆయన మన రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల సమయంలో ఆయన నామినేషన్ వేసేటప్పుడు కోటి ముప్పై లక్షల రూపాయలు ఆయన ఆస్తి చూపించినాడు ఆయనకుండేది అప్పు కూడా కోటి డెబ్బై లక్షలు చూపించినాడు ఇప్పుడు ఈ మధ్యకాలంలో వెయ్యి కోట్ల రూపాయలకు పోయినాడు ఒక ఎనిమిది నెలలు తొమ్మిది నెలల కిందట నా ఆస్తి నూట యాభై కోట్లు ఇచ్చే ఎవరైనా తీసుకోండి అని చెప్పినాడు ఆ రోజు కోటి ముప్పై లక్షలు చెప్పిన వ్యక్తి నూట యాభై కోట్లకి ఎట్లా వచ్చినాడు ప్రభుత్వం దోపిడీ చేస్తున్నారు ఆ దోపిడీ చేసే విధానంలో వాళ్ళ అన్న ఆయన వాళ్ళ బావమరిది మొత్తము ప్రజల డబ్బును దోషే తింటారు కాబట్టి ఇసుకను కొనుక్కోవాలంటే దాదాపు పదహైదు వందల రూపాయలు ఇసుక టాక్టరు ఇప్పుడు దాదాపు మూడు వేలు నాలుగు వేల రూపాయలు కొంటాడం ఐదు వేలకు కొంటాడు ఈ మాదిరిగా బ్రాంజీ క్రికెట్ మట్కా గుట్కా జూదము ఇదంతా రోజు లక్షల రూపాయలైన సంపాదన ఉంది నూట యాభై కోట్లు కాదు వెయ్యి కోట్ల రూపాయలు సంపాదించినాడు మనం అందరం ఓట్లు వేసిన కారణంగానే ఆయన అంత డబ్బులు సంపాదించడం జరిగింది కాబట్టి మీరు అందరూ ఆలోచించారు ఇటువంటి దుర్మార్గపు ఎమ్మెల్యే మనకు అవసరమా మరి నిజాయితీ పరులైన ఇప్పుడు నిలబడే అభ్యర్థులు మీకు అవసరం అనేది మీరు ఆలోచించాలి ఆలోచించి సైకిల్ గుర్తుకు ఓటేస్తే నేను ఎమ్మెల్యే అయితా మరి భూపేష్ రెడ్డి గారు ఎంపీ అవుతారు మరి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు ఎవరి పరిపాలన బాగుంటుందని మీరు ఆలోచించండి చంద్రబాబు నాయుడు గారు దాదాపు పద్నాలుగు సంవత్సరాల నా నెళ్ళు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసినా ఎప్పుడు కూడా ఇటువంటి చెడ్డ పేరు రాయలయ్యారు పేదలకు న్యాయం జరగాల బీసీలకు ఎస్సీలకు ఎస్సీలకు మైనారిటీలకు అందరికీ న్యాయం జరగాలంటే తెలుగుదేశం పార్టీలో న్యాయం జరుగుతుంది కాబట్టి మీరందరూ ఆలోచించి సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి మరి తెలుగుదేశం పార్టీని గెలిపించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ